Hello friends, welcome to ELIP property. Friends, ఎవరైతే హోమ్ థియేటర్ ఫెసిలిటీ తోటి కంప్లీట్గా fully furnished three B H K flat కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళ రిక్వైర్మెంట్కి సూటబుల్గా బాచుపల్లి లొకేషన్లో మెయిన్ రోడ్కి just two hundred meters walkable డిస్టెన్స్లో హెచ్ఎండిఏ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన అపార్ట్మెంట్లో మనకు ఈ fully furnished three B H K spacious flat అనేది సేల్కి వచ్చిందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఇది G plus five floors construction, seven hundred square yards land ఏరియాలో ఈ అపార్ట్మెంట్ అనేది హెచ్ఎండిఏ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేశారు. మనకు సేల్కి వచ్చిన ఫ్లాట్ యొక్క build area వచ్చేసి two thousand two hundred square feet అండి. East facing main entrance and flat వైజ్గా చూసుకుంటే కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించి విత్ ఫర్నిచర్తో మనకు ప్రాపర్టీని సేల్కి పెట్టారు. ప్రజెంట్ ప్రాపర్టీకి సంబంధించిన ఫ్లోర్ ప్లాను మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. ఈ ఫ్లాట్కి డెడికేటెడ్గా మనకు గ్రౌండ్ లెవెల్లో టూ car parking space అనేది అవైలబుల్ ఉందండి. ల్యాండ్ షేర్ వచ్చేసి మనకు eighty eight square yards U D S అనేది ఈ ఫ్లాట్కి అవైలబుల్ ఉంది. ప్రాపర్టీ వచ్చేసి మనకు సెవెన్ ఇయర్స్ ఓల్డ్ అండి. హెచ్ఎండిఏ అప్రూవల్తో డెవలప్ చేసిన అపార్ట్మెంట్లో మనకి ఈ ప్రాపర్టీ అనేది లొకేట్ అయి ఉంది కాబట్టి ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు bank loan facility అనేది అవైలబుల్ ఉంది. బాచుపల్లి లాంటి లొకేషన్లో మనకు మెయిన్ రోడ్కి నియర్ బైగా ఇండిపెండెంట్ ఫ్లోర్ ఫ్లాట్ లాంటి సిమిలర్ రిక్వైర్మెంట్తో ఎవరైతే ప్రాపర్టీ సర్చ్ చేస్తున్న వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీకి సంబంధించి ఇన్ఫర్మేషన్ సూటబుల్గా ఉంటుందండి. ఈ ఫ్లోర్ ప్లాన్లో మనకు three bedrooms with home theatre facility తోటి మనకు ఫ్లోర్ ప్లాన్ అనేది ప్రొవైడ్ చేశారు. ప్రాపర్టీ వచ్చేసి మనకు త్రీ బెడ్రూమ్స్కి టూ బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. ఒక బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. ఫ్లోర్ ప్లాన్ ప్రకారము living area, dining space, open kitchen, కిచెన్కి అటాచ్డ్గా యూటిలిటీ స్పేసు, డైనింగ్ స్పేస్కి అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ అండ్ మాస్టర్ బెడ్రూమ్కి attached washroom, children cum guest బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. అండ్ ఇంకొక చిల్డ్రన్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ ఫ్లాట్ వైజ్గా మనకు చూస్తే కంప్లీట్గా ఫాల్ సీలింగ్ చేయించారండి. ఒక బెడ్రూమ్కి అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ ఉంది. అపార్ట్మెంట్కి అప్రోచ్ రోడ్ అనేది forty feet C C road connectivity ఉంది. అపార్ట్మెంట్కి ఫ్రంట్ అండ్ బ్యాక్ సైడ్ మనకు ఓపెన్ స్పేస్ ఉందండి. బ్యాక్ సైడ్ ఓపెన్ స్పేస్కి రీజన్ వచ్చేసి ఒక గేటెడ్ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్ అనేది లొకేట్ అవ్వడం వల్ల సఫిషియంట్ సెట్ బ్యాక్స్ ఉన్నాయండి. అందువల్ల మనకు flat inside hundred percent area natural ventilation light అనేది కవర్ అవుతుంది. అండ్ మనకి చూడండి, బెడ్రూమ్కి సంబంధించిన సిట్అవుట్ బాల్కనీ వచ్చేసి back side gated community view ఉంటుంది. ప్రతి బెడ్రూమ్లో bed units, wardrobes, A C units అయితే ప్రొవైడ్ చేశారు. టోటల్ వాష్రూమ్స్ అన్ని వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారండి. అండ్ ప్రాపర్టీ కండిషన్ బ్రాండ్ న్యూగానే మెయింటైన్ చేస్తున్నారు.
ఇది కామన్ వాష్రూమ్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. అండ్ త్రీ బిహెచ్కే ఫ్లాట్లో జనరల్గా హోమ్ థియేటర్ ఫెసిలిటీ తోటి ప్రాపర్టీ సేల్కి రావడం అనేది చాలా రేర్గా ఉంటుందండి. ఇలాంటి ఆప్షన్తో మనకు ప్రాపర్టీ సర్చ్ చేస్తున్న వాళ్ళకైతే ఈ ఫ్లాట్ చాలా బాగుంటుంది. అండ్ ఇది సెకండ్ బెడ్రూమ్. ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. బెడ్ యూనిట్, వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ అవైలబుల్ ఉందండి. అండ్ అటాచ్డ్ వాష్రూమ్ వచ్చేసి వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ బెడ్రూమ్లో మనకు ఏసీ యూనిట్ కూడా ప్రొవైడ్ చేశారండి. అండ్ మనకి బెడ్రూమ్ సైజ్ కూడా స్పేషియస్గా ఉంది. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మేము రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. అండ్ నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది మాస్టర్ బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ సైజ్ స్పేషియస్గా ఉంది. బెడ్ యూనిట్ ప్రొవైడ్ చేశారు. వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ ఉంది. స్ప్లిట్ ఏసీ యూనిట్ అయితే ఇన్స్టాల్ చేశారు. ప్రజెంట్ మనకు రెసిడెన్షియల్గా ప్రాపర్టీ ఓనర్సే ఇందులో స్టే చేస్తున్నారండి. రెంటల్ ఇన్కమ్ని బేస్ చేసుకుని ప్రాపర్టీ మీద ఇన్వెస్ట్ చేసినా కానీ రెంటల్ ఇన్కమ్ జనరేట్ అయ్యే పాసిబుల్ లొకేషన్లోనే ఉంది. మాస్టర్ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ వచ్చేసి మనకు western option wall mounted washroom అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ బెడ్రూమ్ సైజ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నానండి. త్రీ బెడ్రూమ్స్ మీకు ఇంతసేపు వీడియోలో కవర్ చేశాను. నెక్స్ట్ హోమ్ థియేటర్ సంబంధించిన స్పేస్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఈ ఫ్లాట్ యొక్క టోటల్ build area వచ్చేసి two thousand two hundred square feet అండి. రెండు వేల రెండు వందల స్క్వేర్ ఫీటు. యాక్చువల్గా మనకు కన్స్ట్రక్షన్ చేసినప్పుడు ఫ్లోర్ ప్లాన్ వచ్చేసి ఇది two B H K flats two units అండి, పక్క పక్కనే ఉండేది. అండ్ ఓనర్స్ ఏంటంటే దీన్ని పర్చేస్ చేసుకొని కస్టమైజ్గా మనకి three B H K plus home theatre facility తోటి వాళ్ళ నీడ్కి తగ్గట్టుగా దీన్ని కంప్లీట్గా చేంజ్ చేశారు. అందువల్ల మనకి మన land share almost eighty eight square yards ఉంది. అండ్ డెడికేటెడ్గా two two car parking space అనేది అవైలబుల్ ఉంది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఎటువంటి ఫర్దర్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకున్నా డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much for supporting us.